అది ఎలా?
నువ్వు అలా చింగలాదా చేయకు, నువ్వు చెప్తున్నావు ఎందుకు?
ఏ ఊరు మీదే?
మళ్ళీ అడుగు.
ఏ ఊరు?
మళ్ళీ అడుగు.
అయ్యా, ఇది రామ మందిరం పక్కన ఉంది అదేనా?
నువ్వు నాకిన బాల్ ఉంది కదా, ఆ పక్కకి వెళ్ళాల.
ఆ. సరే గానీ రెండు చీమలు ఉన్నాయి మా ఇంటికాడ.
శోభన చేసి.
దానికి మల్లెపూలు కావాలా?
చెట్టు ఎక్కాల.
అందుకే ఇదే మల్లెపూలు, ఇవే మల్లెపూలు.
చెట్టు ఎక్కాల రా.
గులాబీ పూలు ఇవి ఇవ్వచ్చు కదా, ఎంతకెత్తా? ఎంతకెత్తా?
100 రూపాయలు.
అంటే రెండు చీమలు ఉన్నాయి, దీంట్లోకి వెళ్ళిపోయి టికి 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 టికి. ఇక ఎత్తవేవ్వా ఇలా జల్లుకుంటే అనమాట.
జల్లుకో.
గట్టిగా చెప్పా.
జల్లుకుంటే.
ఎంతకెత్తా చెప్పు, ఎగటాలు ఆడకు నువ్వు.
అవును.
నవ్వుతావు ఎందుకే? అయ్యో, ఇప్పుడు రెండు చీమలు మేము చిన్నప్పుడు వెళ్ళి ఇలా పెంచుకుంటున్నాం.
అవును.
ఇచ్చామనుకో, వాళ్ళు పెళ్లి చేస్తాం. చెప్పు, ఎంతకిస్తావు?
శోభనం చేసి.
శోభనం బాబాయ్. ఆ గట్టిగా అనక అందరు ఎంత శోభనం కట్టని.
శోభనం అవుతే ఇంకేంటి?
అలాగ అంటావేటే? సరే గానీ వీడియో తీసాను బాబాయ్. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.